Nirmala Convent దగ్గరికి వచ్చేసింది. ఇంకా టూ డేస్లో సిక్స్టీన్త్ రిలీజ్. మేమంతా వెయిటింగ్ ఆడియన్స్ రెస్పాన్స్ గురించి. The first of all Nagarjuna గారికి, నిమ్మగడ్డ ప్రసాద్ గారికి, అలాగే జీకే గారికి నేను thanks చెప్పుకోవాలి. అనుకోకుండా నిర్మలా కాన్వెంట్ ఆఫర్ రావడం అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, అది అందరికీ తెలిసింది. అప్పుడే ఇంట్రడ్యూస్ చేయకూడదు అనుకున్నాం మేమైతే, బట్ సబ్జెక్ట్ చాలా బాగుంది. అలాగే నాగార్జున గారు ప్రొడ్యూసర్, నిమ్మగడ్డ ప్రసాద్ గారు ప్రొడ్యూసర్, ఇంతకంటే మంచి డెబ్యూ రాదు. ఇంకొకటి ఒక గుర్తుండిపోతుంది, నిర్మలా కాన్వెంట్ అనే సినిమాలో నేను చేశాను అనేది రోషన్ కూడా గుర్తుంటుంది. ఆయనకి ఆయనకి ఎక్స్పీరియన్స్ మామూలుగా అయితే నేను తర్వాత ఇట్లా చేయాలి ఎలా చేయాలి మేము చెప్పేదానికంటే నెక్స్ట్ ఆయన ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, సినిమాకి ఏం కావాలి, ఎలా ఉండాలి అనేది డెఫినెట్గా నేను అనుకుంటున్నాను. నిర్మలా కాన్వెంట్ సినిమా ఎక్స్పీరియన్స్తో డెఫినెట్గా తనకు తనే ఇక ఇంప్రూవ్ అవుతానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ నిర్మలా కాన్వెంట్ అతనికి. ఆ రోజు కనుక రాంగ్ నిర్ణయం తీసుకుని ఉంటే కనుక ఈరోజు నిర్మలా కాన్వెంట్లో ఉండేవాడు కాదు, వేరే వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు. So I'm very happy. దేవుడు భగవంతుడు మా కరెక్ట్ టైంలో డిసిషన్ కరెక్ట్ చేసుకునేలాగా చేశాడు. నేను షూటింగ్స్కి జనరల్గా ఒక్కసారి వెళ్ళాను, రెండు సార్లు వెళ్ళాను నేను. ఫస్ట్ రోజే వెళ్ళాను, ఎలా చేస్తున్నారు ఏంటి అని. టెన్షన్ పడలేదు, చాలా కూల్గా చేసుకుంటూ వెళ్తాం. తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే తను తనే చేసుకొని మనం వెళ్ళి టెన్షన్ పెట్టద్దు ఇంకా ఎక్కువ అని. అలాగే ఇంట్లో కూడా ఎప్పుడు కూడా తను ఎప్పుడు షూటింగ్స్ రాలేదు, మిస్సెస్ షూటింగ్కి వెళ్ళా అసలు అది ఎప్పుడు కూడా. ఓన్లీ రోషన్కే వదిలేసాం, నువ్వే వెళ్ళు, నువ్వే డిసైడ్ అవ్వు, నువ్వే చేసుకో, నువ్వే అందరితో మాట్లాడుకో. ఎందుకంటే అది అలవాటు అయిందంటే కనుక అతను అతనే అతని కాళ్ళ మీద అతనే నిలబడతాడు అనే ఉద్దేశంతో మేము ఎక్కువ దాని గురించి పట్టించుకోలేదు. బట్ ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ వస్తున్నాం, జీకే గారితో ఎలా చేస్తున్నారు ఏంటి అని. సో చాలా బాగుంది సినిమా. ఫైనల్ రిజల్ట్ నేను ఇంకా చూడలేదు, బట్ చూసిన వాళ్ళందరూ చెప్పారు చాలా బాగుంది సినిమా, ఎక్స్ట్రాడినరీ మూవీ అవుతుందని మన డెఫినెట్గా కాన్ఫిడెన్స్. అలాగే రోషన్కి మంచి పేరు వస్తుందని నమ్మకం మాకు అందరికీ ఉంది. మేము కూడా ఈగర్లీ వెయిటింగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది సినిమా, అదే పదహారో తారీఖున. సో మీ అందరి సపోర్టు, మీ అందరి బ్లెస్సింగ్స్, అలాగే ఆడియన్స్ బ్లెస్సింగ్, అభిమానుల బ్లెస్సింగ్స్ అంతా రోషన్కి ఉండాలని. ఎందుకంటే నేను రోషన్కి ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటాను, మేము అంత కష్టపడి వచ్చిన వాళ్ళు, మా వెనకాల ఎవరో బ్యాక్గ్రౌండ్ లేదు, నీకు బ్యాక్గ్రౌండ్ ఉంది ఆల్రెడీ, దాన్ని ఇంకా నువ్వు నిలబెట్టుకుని ఇంకా పైకి వెళ్ళి నాకంటే మంచి పొజిషన్కి డెఫినెట్గా వెళ్తాడు, నాకంటే మంచి పొజిషన్కి వెళ్తాడు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా. దాన్ని నిలబెట్టుకుని హార్డ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్డ్ వర్క్ చేసుకుంటూ ఇంకా ముందుకెళ్ళాలి.
అని నేను రోషన్కి ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో అతను కూడా అంతే డెడికేటెడ్గా చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే ముందుకెళ్ళాలి, మీ అందరి సపోర్ట్ కావాలి డెఫినెట్గా అని చెప్పేసి హంబుల్గా ఎప్పుడు ఎవరికి నేను ఒకటే చెప్తూ ఉంటాను, ఎప్పుడు డౌన్ టు ఎర్త్ పర్సన్ లాగానే ఉండు, మనం పెద్ద ఎంత పెద్ద అయినా సరే ఒదిగి ఉండాలి మనం అనే అదే అనేది నేను చెప్తూ ఉంటాను. సో అలాగే ఉంటాడని నేను అనుకుంటున్నాను, ఎప్పటికప్పుడు గుర్తు చేస్తాం అది మాత్రం మేము. All the best Roshan. Nirmala Convent release అవుతుంది, ఈగర్లీ వెయిటింగ్. నీకంటే నాకు ఎక్కువ టెన్షన్ ఉందేమో నాకు తెలియట్లేదు, నీకుందో లేదో. సో మీ అందరి సపోర్ట్ కావాలి. Thank you very much. కూడా ఫస్ట్లో లేదండి. ఫస్ట్లో ఏంటంటే నేను నేను క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ కదా, క్రికెట్ అని చేద్దాం అనుకున్నాను. అది కళ్ళగా నన్ను ఫస్ట్ ఫిఫ్త్ ఫిఫ్త్ ఇయర్ నుంచే నేను క్రికెట్లో కోచింగ్ పెట్టడం అన్నీ జరిగింది,
నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి.
ఫైవ్ ఇయర్స్ అయినప్పటి నుంచి. బట్ చేసాడు కానీ మనం అది కష్టం అనిపించింది, ఎందుకంటే మేము దానికి సపోర్ట్ మేము ఎప్పుడు తిరుగుతూ ఉండాలి. పొద్దున్న ఐదింటికి లేచి వెళ్ళి తీసుకెళ్ళి కొడుకుల్ని అలా చేస్తేనే క్రికెట్ రావగలరు అనేది వచ్చేసింది. స్టేట్కి కూడా సెలెక్ట్ అయ్యే టైంలో ఎందుకో తనకే ఆటోమేటిక్గా సినిమాల మీద ఇంట్రెస్ట్ రావడం, రుద్రమాదేవి అనే సినిమాలో ఫస్ట్ రానా చిన్నప్పుడు క్యారెక్టర్ చేయడం, అది ఎక్స్పీరియన్స్ అతనికి. ఎందుకంటే సినిమా మీద ఇంకా నేను సినిమా చేయాలి అనే ఒక ఆలోచన రావడం అలా వచ్చి అనుకోకుండా జరిగింది అది. బట్ అప్పుడు ఇప్పుడు అనుకోలేము, నెక్స్ట్ అయినా సరే హీరోగానే చేస్తాడనేసి డిసైడ్ అయిపోయాడు. ఈ నిర్మలా కాన్వెంట్లో అవకాశం వచ్చింది. నాకు సపోర్ట్ ఎవరు లేరు, మరి నేనేం చేస్తాను? <laughs> మా ఫాదర్ కూడా హీరో అయి ఉంటే డైరెక్ట్గా నేను కూడా హీరోగా ఎంటర్ అయ్యేవాడిని. నాగార్జున గారు వెరీ ఇంకో హ్యాపీ ఏంటంటే ఆయన త్రూఅవుట్ సెకండ్ హాఫ్లో ఆయన ఉండటం కూడా రోషన్ కొంచెం సపోర్టింగ్ బాగున్నట్టు అనిపించింది. ఎందుకంటే సపోర్ట్ ఉండి వెనకాల నుండి అన్నీ చెప్తూ ఇలా చేయాలి అలా చేయాలని చెప్తూ, సో ఫస్ట్ రోజు చిన్న ఇదైనా సరే తర్వాత నుంచి రోషన్ కూడా అలవాటు అయిపోవడం, I'm very happy. Nagarjuna గారు మేము విలన్గా నటించాం, ఈయన హీరోగా నటిస్తున్నా నటించాడు. So very happy. So I very happy అండి. ఎందుకంటే మాట్లాడడం అనేది కూడా ఒక కళ, మైక్ ముందు మాట్లాడడం. నేను ఇప్పుడు ఇప్పుడు కొంచెం అప్పుడు పర్వాలేదు కానీ బిగినింగ్లో అసలు మాట్లాడేవాడు మీ అందరికీ తెలిసింది అది. మైక్ చూస్తే ఇక వీళ్ళందరూ మా మీరందరూ అడిగేవాళ్ళు, చాలామంది అడిగేవాళ్ళు, మీ అందరికీ తెలుసు, బట్ పారిపోయేవాడిని. బట్ రోషన్ ఏంటంటే ఆ స్టబర్నిటీ ఉండటం, నీట్గా మాట్లాడడం అన్నీ కూడా నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇట్లా మాట్లాడతాడని. ఎందుకంటే ఇంట్లో కూడా చాలా తక్కువ మాట్లాడేవాడు. స్టేజ్ మీద ఉన్నప్పుడు నేను కూడా చిన్న ఎమోషనల్ ఫీల్ అయ్యాను మొన్న. ఎందుకంటే ఎప్పుడు తల్లిదండ్రుల్ని గౌరవించాలి, తల్లిదండ్రులు తలెత్తుకునేలాగా ఉండాలి అనే మాటలో చాలా పెద్ద ఒక రకంగా అట్లా చెప్పాడంటే డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు, అంటే రోషన్ అనే కాకుండా ప్రతి పిల్లలు కూడా ఒక తల్లిదండ్రుల్ని గౌరవించడం అనేది మంచిది అనేది పాయింట్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండి కొంచెం చిన్న ఓహో ఇతను కూడా కొంచెం సెంటిమెంట్స్ ఉన్నాయి, పెద్దల పట్ల గౌరవం ఉంటుంది అనే ఫీలింగ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కలిగి, అందుకే కొంచెం కళ్ళ నీళ్ళు అలా అలా వచ్చినాయి. ఆనందబాష్పలేదు. నేను మూవీ ఇంకా చూడలేదు, ఈరోజు చూస్తున్నాను. బట్ ఆల్మోస్ట్ అంటే ఫైనల్ కాపీ చూడలేదు నేను.
డెఫినెట్గా హోప్ మీరే చూస్తారుగా ఎట్లా ఉంటున్నారు. డెఫినెట్గా మాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది సినిమా మీద. Eager waiting. Yeah, ఇది మ్, అంటే love story, pure love story కాబట్టి సెంటిమెంట్ సీన్స్ కూడా చాలా బాగా చేశాడు. ఎందుకంటే ఒక డెబ్యూ చేసే అతను సెంటిమెంట్ సీన్ చేయాలి చేయలేక చాలా కష్టం. ఇప్పుడు నేను ఇప్పుడు తను బాగా సెంటిమెంట్ చేస్తుంది, నేను నాకు కాన్ఫిడెన్స్ సెంటిమెంట్ చేయడం. బట్ రోషన్ సెంటిమెంట్ సీన్స్ అలా చేస్తాడని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా కష్టం సెంటిమెంట్ సీన్స్ ఫస్ట్ చేయాలంటే కనుక. చాలా ఇన్వాల్వ్ అయ్యి చాలా ఫీల్తో చేసిన సీన్స్ నాకు ఎక్స్ట్రాడినరీగా అనిపించినాయి కొన్ని సీన్స్. సో అన్నీ ఇటు లవ్ లవ్ సీన్స్ కానీ, కొంచెం చిన్న ఎంటర్టైన్మెంట్ సీన్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా బాగా చేశాడు అనుకుంటున్నాను నేను. డెఫినెట్గా అప్పుడు నాకు ఏమీ తెలియదని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే రోషన్ బాగా చేశాడు. To be frank, the first film first film లాగా లేదు. ఫస్ట్ థింగ్ మాకు అప్పుడు పీపుల్స్ ఎన్కౌంటర్ చేసేటప్పుడు ఏంటంటే అంతా కొత్త కొత్తగా ఉండేది, ఏంటో తెలిసేది కాదు. ఎందుకంటే వాతావరణం కూడా కొత్తే కదా మాకు అప్పుడు, సినీ ఫీల్డ్లో మేము పెరగలేదు. ఇప్పుడు రోషన్కి అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు అతనికి ఉన్న ఇన్ని సంవత్సరాలు ఫిలిం బ్యాక్డ్రాప్లోనే ఉన్నాడు, ఫిలిం అంటే ఏంటో తెలుసు, మాతో పాటు ఫంక్షన్స్కి వస్తూ ఉంటాడు, మాతో పాటు అప్పుడప్పుడు షూటింగ్స్కి వస్తూ ఉంటాడు, ఫిలిం అంటే తెలుసు కాబట్టి అంత ఇదిగా చేయగలిగాడేమో. అదే కనుక కొత్తగా అసలు ఏమీ పరిచయం లేకుండా రావాలన్నా కూడా కొంచెం భయం ఉండేది. సో డెఫినెట్గా రోషనే బాగా చేశాడు. నాకు తెలిసి ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకుంటున్నాను నేను. అంటే ఇప్పుడు అదే కనుక ఫిలిం చేయకుండా, రెండు ఫిలింలు చేయకుండా ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత మనం ఇంట్రడ్యూస్ చేద్దామంటే అప్పుడు అన్ని ప్రతిదీ మేము చెప్పాల్సి వచ్చేది, ఇలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని. వాడికి చెప్పి చెప్పి తీసుకొచ్చి మానేయచ్చు ఆ టైంలో, మనం చెప్పలేం. బట్ ఇప్పుడు ఏంటంటే నిర్మలా కాన్వెంట్ తర్వాత ఈ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ ఎలా ఉన్నా సరే ఒక టూ ఇయర్స్ మాత్రం గ్యాప్ తీసుకుందామనే ఒక నిర్ణయం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా కష్టపడాలి, ఇంకా నేర్చుకోవాలి, దాన్ని ఈ సక్సెస్ని సస్టైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎలా ప్లానింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. రోషన్ మీద confidence hundred percent performance side improve అవుతాడు. ఎందుకంటే ఫస్ట్ ఫిలిం నుంచి ప్రతిదీ చేసే కొద్దీ ఇంప్రూవ్ అవుతారు, నాకు తెలుసు అది. ఆ ఇంప్రూవ్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. సో హార్డ్ వర్క్ is చాలా ఇంపార్టెంట్. ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత సస్టైన్ అవ్వచ్చు డెఫినెట్గా. హార్డ్ వర్క్ చేస్తాడని నమ్మకం నాకు ఉంది కాబట్టి డెఫినెట్గా మంచి పొజిషన్కి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు డ్యాన్స్ అంటే బేసిక్ డ్యాన్స్ అనేది తెలుసు రోషన్కి, ఎందుకంటే స్కూల్లో చేసేవాడు, ఇతనే కంపోజ్ చేసి క్లాసెస్కి వెళ్ళడం అంటే బేసికల్గా. బట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా వెళ్ళలేదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలి ఇంకా నెక్స్ట్ అంతా కాంపిటీ అంటే టైం ఉంది కదా, మనం అనుకోకుండా దీంట్లో కూడా హెవీ డ్యాన్సెస్ అలా ఏమి ఉండవు, సిచ్యువేషన్ ప్రకారం వెళ్ళే సాంగ్స్ ఎక్కువ ఉన్నాయి దీంట్లో. సో ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న యంగ్ జనరేషన్ అందరూ కూడా సాంగ్స్ డ్యాన్సెస్ చాలా బాగా చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అదేంటంటే దాని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇతను కూడా ఒక స్టైల్ అనేది సపరేట్ స్టైల్, రోషన్ అనేది ఒక సపరేట్ స్టైల్గా ఉంటే బాగుంటుంది అనేది అతను కూడా అంటున్నాడు. నాకు నాకు అందుకనే నేను ఒక టూ ఇయర్స్ గ్యాప్ తీసుకుందాం అనుకుంటున్నాను అనేది రోషన్ డిసిషన్ కూడా.
అన్ని అన్నిటి మీద ఒక పట్టు సాధించిన తర్వాత మళ్ళీ ఎంట్రీ ఇప్పిద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు చేస్తున్నా, ఇప్పుడు ఎలా చేస్తానో అలాగే వెళ్ళొచ్చు. రేపొద్దున జగపతి బాబు గారు లాగా చేయొచ్చు, తర్వాత సత్యనారాయణ గారు లాగా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. I'm always ready. ఎందుకంటే నాకు సినిమా ఇంట్రెస్ట్, సినిమా అంటే ఇష్టం కాబట్టి ఏ ఆ ఫ్యూచరే తీసుకెళ్తుంది, ఎలా వెళ్ళాలి నేను అనేది ఆ ఫ్యూచరే నిర్ణయిస్తుంది. అప్పుడు ఎక్సర్సైజ్ చేయలేని కూడా తెలియదు కదా మాకు, అంత బిజీగా ఉండేవాళ్ళం. అంటే డే నైట్ షూటింగ్ చేస్తూ ఓకే ఓన్లీ షూటింగే. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే యాక్టింగ్తో పాటు ఫిజికల్ ఫిజికల్ సైడ్ కూడా ఒక పార్ట్ అయిపోయింది. సో రోషన్ కూడా అదే ఫాలో అవుతున్నాడు. నేను చెప్పట్లా, ఆయన ఎప్పుడు రెగ్యులర్ ఎక్సర్సైజ్. ఇప్పుడు ఇప్పటికీ మాకు అలవాటు అవ్వలేదు, అది మాకు బద్ధకంగానే ఉంటుంది. సో రెగ్యులర్ రోషన్ అదో చాలా సంతోషం నాకు వేసింది ఏంటంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ మాత్రం చేస్తూ ఉంటాడు, ఎక్కడ అసలు దాన్ని మాత్రం వెనకాడు. నాకు హ్యాపీ, డెఫినెట్గా దాని మీద ఫోకస్ పెడతాడు, బాడీ మీద కూడా అని. మాకేమంటే బాడీలు మీద ఫోకస్ కంటే షూటింగ్ మీద ఎక్కువ ఉండేది. షూటింగ్ అయిపోయింది కదా, షూటింగ్ చేసి వచ్చేసాం కదా సరిపోతుందిలే ఇంకా అట్లా ఉండేది అనమాట అప్పుడు. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది కాబట్టి వాటి మీద హెల్త్ కాన్షియస్ బాగా పెరిగిపోయింది. సో చాలా వీడే రోషన్ అనే కాదు, నేను నేను చాలామంది హీరోల్ని యంగ్స్టర్స్ని అందరిని చాలామంది చూస్తున్నాను, వాళ్ళు చాలా పడే hard work is very important. అలాగే ఈ సినిమాలో రాజీవ్ కనకాల వాళ్ళ అబ్బాయి కూడా డెబ్యూ, అతని పేరు రోషన్ కార్తీక్, అలాగే ప్రభాకర్ వాళ్ళ అబ్బాయి, వాళ్ళందరూ కూడా ఈ సినిమాలో రోషన్తో పాటు ఇంట్రడ్యూస్ అవుతున్నారు. వాళ్ళకు కూడా ఆల్ the best. వాళ్ళు కూడా హీరోలు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్లు చేసినా ఇన్ ఫ్యూచర్ హీరోలు అవ్వచ్చు, నేను విలన్ నుంచి హీరో అయినట్టు. సో వాళ్ళకు కూడా నేను ఆల్ the best చెప్పి వాళ్ళు కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
యాక్చువల్లీ ఫస్ట్ అనుకోలేదు. బట్ సడన్గా తనకి కొంచెం మధ్యలోంచి ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన దగ్గర రుద్రమాదేవి ఆఫర్ రావటం, ఇంకా తర్వాత ఇంకా యాక్చువల్లీ దాంతో స్టాప్ చేద్దాం అనుకున్నాం. బట్ ఈ సబ్జెక్ట్ ఒకటి బాగా నచ్చి తన ఏజ్కి సెట్ అయ్యేటట్టు ఉంటుంది అని చెప్పి, అండ్ ఈవెన్ లాంచ్ కూడా నాగార్జున గారు, నిమ్మగడ్డ ప్రసాద్ గారు వీళ్ళ సంస్థలో ఒకటి చెయ్యాలి అన్నప్పుడు మనం చాలా అదృష్టంగా అనుకుని ఇంకా అసలు సరే అని ఒప్పుకోవటం జరిగిందనమాట. ఇంకా అంటే తను ఇష్టం లేకుండా ఏమీ చేయలేము కాబట్టి తన్ని కనుక్కున్నాక తను ఓకే చేస్తాను అని చెప్పేటప్పటికి ముందుకు ఇలా ఇంతవరకు వచ్చిందనమాట. కి నేను ఎప్పుడు వెళ్ళలేదండి, తన మీదే వదిలేసాను. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఏమైనా సజెషన్స్ అది కొంచెం నాగార్జున గారు కాంబినేషన్స్ ఉన్నప్పుడు కొద్దిగా టెన్షన్ పడ్డాడు యాక్చువల్గా. బట్ అయినా కొంచెం తనకి ధైర్యం చెప్పి అంత చేసేటానికి ఆయన కూడా కొంచెం బాగా ఫ్రీగా తనతో మాట్లాడటం, ఎక్కువగా ఇంటరాక్ట్ అవటం అలా చేయటం మూలంగా తనకి ఆ ఫ్రీనెస్ వచ్చేసి అంత కంఫర్ట్గా జరిగిందనమాట. స్టడీస్కి కొద్దిగా ఉండింది కానీ బట్ అయినా మనకి షూటింగ్స్ వరకు జీకే గారు చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి అసలు ఇంకా ఎగ్జామ్స్ కానీ ఏమైనా క్లాస్ టెస్ట్ అవి జరుగుతున్నప్పుడు ఇంకా దానికి కొంచెం ఇబ్బంది లేకుండా కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నారు కాబట్టి యాక్చువల్గా షూటింగ్ కూడా ఇంత లేట్ అవటానికి కారణం కూడా అదే అనమాట. యా, క్లూ ఈవెన్ ఇది ఒకటే కాకుండా స్కూల్లో వాళ్ళు కూడా కొంచెం మనకి బాగా ఫ్లెక్సిబుల్గా ఉన్నారు కాబట్టి ఇంకా కొంచెం చేయటానికి ఒక అవకాశం దొరికిందనమాట. యా, ఫస్ట్ కళ్ళలో నీళ్ళు వచ్చింది. మనం ఎంత యాక్టర్ యాక్ట్రెస్ అయినా పిల్లల్ని ఒకసారి అలా చూసేటప్పటికి మనకేంటంటే ఆ స్క్రీన్లో మన అబ్బాయి అలా కనిపిస్తున్నాడు అనేటప్పటికి యాక్ట్రెస్ ఒక హీరో వైఫ్ అనేది పక్కన పెట్టేసి ఒక మదర్ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. సో ఇంత చిన్న ఏజ్లోనే తను ఆ లెవెల్లో అంటే ఏమి తను కష్టపడకుండా తన ఒక లక్తో అలా వచ్చేసింది అన్నప్పుడు I felt really happy. కొంచెం ఎమోషన్ అయ్యాను కూడా అప్పుడు. యాక్చువల్లీ అనుకోలేదు తను అలా మాట్లాడతాడని. ఇంట్లో ఎక్కువ మాట్లాడు యాక్చువల్గా. సో తన మనసులో మా గురించి ఇంత అభిప్రాయం ఉంది అనేది అక్కడ చూసేటప్పటికి ఇంకా అంటే లైక్ ఏ మదర్కైనా ఒక ఫీల్ వస్తుంది కదా. So the same way even I got. ఇప్పుడు అంటే ఇంకా అదే hard work, main hard work కావాలి, ప్రతి సీన్లోనూ ఇన్వాల్వ్మెంట్ కావాలి, అదొక్కటే ఇంకా మెయిన్ హార్డ్ వర్క్. అది ఉండి ఉంటే కనుక. అండ్ ఇంకొకటి లక్, లక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సినీ ఫీల్డ్లో రావటం, అది ఇంత పెద్ద లాంచ్ అవటం అనేది అసలు నిజంగా అది ఒక అదృష్టం అన్నమాట. దాన్ని మనం కరెక్ట్గా ఏ రూట్లో తీసుకెళ్తున్నాము, ఎలా ఉండాలి, దీన్ని ముందు మనం ఎలా క్యారీ చేయాలి అనేది ఇంకా అది రోజు క్లాసెస్ జరుగుతాయి.
ఎమోషనల్ సీన్స్ ఉన్నప్పుడు జనరల్గా అలాంటి కొంచెం కొన్ని కొన్ని క- కష్టమైన సీన్లు ఉన్నప్పుడు అడిగాను. ఆ, అమ్మని నాన్న ఇద్దరిని అడిగాను. సో అది గ్లిసరిన్ అవన్నీ పెట్టుకొని కొంచెం ఫీల్ అయ్యి, సిచ్యువేషన్లో ఫీల్ అయ్యి, అసలు ఫుల్ ఫోకస్ పెట్టి, నువ్వు వేరేది ఏం ఆలోచించకు, జస్ట్ ఆ సిచ్యువేషన్ నీ ఒరిజినల్ లైఫ్లో ఎలా జరిగిందో అలాగే రియాక్ట్ అవ్వు, నీకు వెంటనే ఆ ఎమోషన్ వచ్చేస్తుంది నీ ఫేస్లో అన్నారు. సో ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న చిన్నవి చాలా అడగడం జరిగింది. ఫ్రెండ్స్ అంటే జనరల్గా మారుతారు. ఒకరు ఎవరైనా సక్సెస్ఫుల్ పొజిషన్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అందరు మారుతారు. కానీ ఆ, ఏరా పోరా నుంచి హే రోషన్ ఎలా ఉన్నావు అన్న వరకు వస్తారు. కానీ నా ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా ఏరా పోరా అంటున్నారు. <laughs> సో సపోర్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు ఎలా సపోర్ట్ ఇచ్చారో అప్పుడు ఇప్పుడు కూడా హీరో అయినా కూడా అదే సపోర్ట్ ఇస్తున్నారు. వేరే విధంగా ఏం చూడట్లే, నన్ను ఒక ఫ్రెండ్ లానే చూస్తున్నారు. ఇంతకుముందు ఎలా చూస్తారో అలాగే చూస్తున్నారు. కెమెరా ఫేస్ చేసింది ఫస్ట్ రుద్రమదేవి. సో అప్పుడు చాలా నర్వస్గా ఉన్నాను. సో ఒక హీరోగా చేస్తున్నామంటే ఒక హీరోగా చేయడానికి ఇంకో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీకు వచ్చే అటెన్షన్ ఎక్కువ. ఒక హీరోగా సినిమా చేస్తే వచ్చిన అటెన్షన్ ఎక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తే ఆ, వచ్చే అటెన్షన్ ఎక్కువ. సో ఈ ఫిల్మ్లో చాలా నర్వస్గా ఫీల్ అయ్యా. ఫస్ట్ త్రీ డేస్ సాంగ్తోనే స్టార్ట్ చేసాం, అంటే మెల్లమెల్లగానే వెళ్ళాం ఈజీ సీన్స్తో, తర్వాత టఫ్ సీన్స్కి వెళ్ళాం. సో స్టార్టింగ్లో ఎవరికైనా నర్వస్నెస్, ఆ చిన్న టెన్షన్ ఉండేది. సో దాని తర్వాత అలా వెళ్ళిపోయింది అనమాట. అంటే స్టేట్ బి టీమ్కి ఆడానండి. ఏ టీంకి వచ్చే ఛాన్స్లో రుద్రమదేవి వచ్చింది. సో ఇంట్రెస్ట్ అంతా మారిపోయింది. వచ్చి నాన్న నన్ను అడిగారు అనమాట, చేస్తావా అంటే నేను కూడా ఎక్సైటెడ్గానే ఉన్నా. ఎందుకంటే సినిమాలు అంటే టీవీలో కనపడతాం, అది చిన్న ఏజ్ అప్పుడు, చిన్న ఏజ్ ఎయిత్ గ్రేడ్ అలా ఉన్నాను. టీవీలో కనపడతాం ఓకే ఓకే అని చెప్పి చేసేసా. సో రుద్రమదేవి చేసిన తర్వాత ఇంకా క్రికెట్ మీద నుంచి మెల్లగా ఇంట్రెస్ట్ పోయి మూవీస్ వైపు వచ్చాను. సో ఆ వన్ ఇయర్ తర్వాత నిర్మలా కాన్వెంట్ వచ్చిందండి. నాన్న సినిమాలో నా నాన్ననే నన్ను ఏం అడగల. అంటే చిన్నప్పుడు కూడా ఒక యాక్టర్ ఒక యాక్టర్ కొడుకులా పెంచలా, ఒక నార్మల్ కిడ్లా పెంచారు. అందరు ఎలా పెంచారు అదే. ఇంకా అప్పుడు చిన్నప్పుడల్లా నన్ను షూటింగ్స్కి ఎక్కువ అంటే యాక్టర్ కొడుకులా పెంచాల నన్ను. జనరల్గా పెంచుతారు, బట్ నన్ను మాత్రం యాక్టర్ కొడుకులా పెంచాల. అమ్మ అమ్మ నాన్న ఇద్దరు ఇన్స్పిరేషన్స్. ఇండస్ట్రీలో ఎవరు లేరండి, అందరిని చూసి నేర్చుకున్నాను నేను.